గుంటూరు తెలుగు మహాసభల్లో ప్రఖ్యాత గాయకుడు గజల్ శ్రీనివాస్ మాతృభాషపై ప్రత్యేక గేయాన్ని ఆలపించారు. గజల్ శ్రీనివాస్ పాడిన గేయం అందరినీ ఆకట్టుకుంది. 6 నెలల్లో 10 మంది పిల్లలను అవధానులుగా తయారు చేస్తామని సభా వేదికగా గజల్ శ్రీనివాస్ అన్నారు. వేల మంది పిల్లలను కథలు, నవలలు, కావ్యాలు రాసేలా తీర్చిదిద్దుతామని చెప్పారు. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఎమ్మెల్యే, ఎంపీలు తెలుగు మహాసభలకు హాజరు కావాలని ఆయన కోరారు.
జీవితాన తీర్చలేని తల్లి రుణం తెలుగు, ఏ గురువు చెప్పలేని తండ్రి గుణం తెలుగు, పసిబుగ్గల వెలకౌదని లావణ్యం తెలుగు, భరతమాత సంతతిలో ఘన పుణ్యం తెలుగు. సంగీతపు వేదానికి ఓంకారం తెలుగు, శృతి పక్వపు నాదానికి ఆకారం తెలుగు, అజంతాల పదవీణను తీగ సాగు తెలుగు, చదువులమ్మ గుడి ముంగిట తేనెవాగు తెలుగు.